పార్టీ అధినేత జగన్కు ఇడుపుల పాయలో ఉన్నట్లుగా తనకు ఓ ఎస్టేట్ ఉంటే తప్పేంటని వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి భావించారు కలను నిజం చేసుకుంటూ రాజంపేట మండలం ఆకేపాడు మందపల్ల రెవెన్యూ గ్రామాల్లో వందలాది ఎకరాల ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకుని ఆకేపాటి పేరిట ఎస్టేట్ నిర్మించారు అధికార బలానికి గూండాయిజం తోడు కావడంతో ఇన్నాళ్లు ఈ భూదందాను ఎవరూ ప్రశ్నించలేకపోయారు కూటమి ప్రభుత్వం వైఖరితో పునాదులు కదులుతున్నాయి అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఆకేపాడులోని ప్రభుత్వ భూముల్లో వైసీపీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి విలాసవంతమైన సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు వైసీపీ హయాంలో జెడ్పీ చైర్మన్గా ఉన్న తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రభుత్వ నిధులతో రహదారులు గుర్రపుశాల వంటివి ఏర్పాటు చేసుకున్నారు ఈ భూముల్లోనే టీటీడీ కళ్యాణ మండపం కుటుంబం పేరిట ప్రైవేటు పాఠశాల నిర్మించుకుని ఆధీనంలో ఉంచుకున్నారు ఆక్రమిత భూములపై హక్కులు కల్పించుకోవాలని ఆలస్యంగా గుర్తించిన ఆయన వైసీపీ పాలన చివరి రోజుల్లో రెవెన్యూ యంత్రాంగాన్ని గుప్పిట్లో పెట్టుకుని రాజ్యంగా సెటిల్మెంట్ రిజిస్టేషన్ చేసేసుకున్నారు ఆక్రమిత ప్రభుత్వ భూముల్ని తనతో పాటు భార్య ఆకేపాటి జ్యోతి తమ్ముడు ఆకేపాటి కుమార్ రెడ్డి మరదలు సుజన పేరిట రాయించేసుకున్నారు భవిష్యత్తులో ఇబ్బందులు రాకూడదనే ఎత్తుగడలో భాగంగా తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్న భూముల్ని భార్య జ్యోతి పేరిట భార్య పేరిట ఉన్న వాటిని తన పేరిట అలాగే తమ్ముడి నుంచి మరదలకు ఆమె నుంచి తమ్ముడి పేరిట రిజిస్ట్రేషన్లు చేయించారు ఆస్తంతా తన పరమైపోయిందని అనుకున్నారు కాలక్రమంలో రాజంపేట ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు పార్టీ అధికారం కోల్పోయినా కొందరు టీడీపీ నేతలతో అంతర్గతంగా ఉన్న ఒప్పందాలతో తనకు అడ్డు లేదనుకున్నారు ఈ తరుణంలో గన్నె సుబ్బనర్సయ్య నాయుడు అనే వ్యక్తి ఆకేపాటి భూదందాలపై పోరాటం మొదలుపెట్టారు సమగ్ర ఆధారాలతో ప్రతి సోమవారం కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తూ వచ్చారు తరచూ వస్తున్న ఫిర్యాదులపై స్పందించిన కలెక్టర్ విచారణ చేయించగా ఆకేపాటి భూ అక్రమాలు చూశాయి మొదటగా ఆకేపాటి బినామీల చేతిలో ఉన్న ఆక్రమిత ప్రభుత్వ భూముల్ని స్వాధీనం చేసుకుంటూ భవనాల్ని ఇటీవల కూల్చేశారు ఈ పరిణామంతో ఉలిక్కిపడ్డ ఎమ్మెల్యే ను లక్ష్యంగా చేసుకుని హెచ్చరికలకు దిగారు తరువాత తన వంతు రాకుండా భయపెట్టే ప్రయత్నం చేశారు ఇవన్నీ లెక్క చేయని కలెక్టర్ ఆకేపాటి ఆక్రమించుకున్న ప్రభుత్వ భూముల్ని స్వాధీనం చేసుకుంటూ వెబ్ల్యాండ్ నుంచి తొలగించారు ఆకేపాటి ఆక్రమణలో ఉన్న భూములన్నీ ఇప్పుడు ప్రభుత్వానివిగా వెబ్ల్యాండ్ లో కనిపిస్తున్నాయి అక్రమంగా చేసుకున్న రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలని కలెక్టర్ ఆ శాఖ అధికారుని ఆదేశించారు ఇప్పటివరకు ముప్పై ఎనిమిది ఎకరాల భూముల్ని ఇరవై రెండు ఏ కింద చేరుస్తూ చర్యలు చేపట్టారు ఆకేపాటి నివాసమున్న ఎస్టేట్ భూములు ఇప్పుడు ప్రభుత్వ పరమైపోయాయి మందపల్లె ఆకేపాడు రెవెన్యూ గ్రామాల్లోని ప్రభుత్వ భూములన్నీ ఎమ్మెల్యేతో పాటు కుటుంబ సభ్యులు బినామీల చేతిలో ఉండడంతో వీటిని వివాద జాబితాలో చేర్చేశారు భూముల పరంగా తదుపరి ఎలాంటి లావాదేవీలు జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నారు దీనిపై ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు న్యాయస్థానంలో ఆకేపాటికి ఉపశమనం రాకుండా కలెక్టర్ దీటుగా ఎదుర్కొనే ప్రయత్నం చేశారు దీంతో విచారణ రెండు వారాలకు వాయిదా పడింది ఆకేపాటి ఆధీనంలో ఉన్న ఎస్టేట్ ను స్వాధీనం చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఆకిపాటి ఆధీనంలోని ఆక్రమిత ప్రభుత్వ భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకుంటున్న తరుణంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రకు బెదిరింపు కాల్స్ ఎక్కువయ్యాయి ఆకేపాటి ను స్వాధీనం చేసుకునే దశలో మండల స్థాయి సిబ్బందిని బెదిరిస్తున్నట్లు తెలిసింది ఈ పరిణామాలపై తదుపరి పరిస్థితుల్ని గమనించి గురువారం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని అధికారులు సిబ్బంది భావిస్తున్నారు